Bezawadanewsbtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ప్రధానంగా ఒక అంశాన్ని మీ దృష్టిలో పెట్టేందుకే మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్క పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సమాచారం మీ వద్దకు తీసుకురావడానికి మీ ముందు రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు మరి ఈ నెల పదిహేనవ తేదీ అంటే ఆగస్టు పదిహేను అంటే తెలుసుగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బడుగు బలహీన వర్గాల కాకుండా పేదలు ఎవరైనా సరే రోడ్డు మీద ఉండే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే భోజనం అందించే కార్యక్రమంకి శ్రీకారం చుట్టబోతున్నారు. అన్నా క్యాంటీన్ అంటే ప్రతి పేదవాడికి ఉపయోగపడే ఒక క్యాంటీన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో భిక్షాటం చేసుకునే వ్యక్తికి ఐదు రూపాయలు పది రూపాయలు ఇవ్వడం సర్వసాధారణమే. అయితే మనం ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయల వల్ల ఆ ఎవరైతే భిక్షాటం చేస్తున్నాడో ఆయన కడుపు నిండా భోజనం చేసే అవకాశం లభిస్తుంది. ఈ అన్నా క్యాంటీన్ ఇక్కడే కాదు, తమిళనాడులో అమ్మా క్యాంటీన్ పేరుతో పెద్ద ఎత్తున ఇప్పటికీ నిర్వహిస్తున్నారు. అయితే పేద ప్రజలకి కడుపు నిండా భోజనం పెట్టే ఆలోచన చేయటం ఒక గొప్ప పరిణామం. అయితే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్నా క్యాంటీన్లు తీసివేసినప్పుడు చాలా మంది అన్నా క్యాంటీన్లు కొనసాగించాలని స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు వెల్లడించినప్పటికీ కొనసాగించలేదు. ఆ ప్రభావం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కనిపించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జ ఎవరైతే చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దీనికి ముందుకొచ్చి అన్ని ప్రాంతాల్లో దాదాపు ముప్పై ఎనిమిది పురపాలక సంఘాల్లోని దాదాపు వందకు పైగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఆగస్టు పదిహేనున అన్ని చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు అందుబాటులో రానున్నాయి. ముఖ్యంగా విజయవాడ నగరంలో లెనిన్ సెంటర్లో, అదేవిధంగా అయోధ్య కట్ట మీద, అదేవిధంగా సింగనగర్లో, మరి అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలోని అన్ని చోట్ల కూడా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియోలు మీకు వెనకాల వస్తున్నాయి, చూడండి. అన్నా క్యాంటీన్లు దాదాపు పూర్తయ్యాయి. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఫోటోతో పాటు మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో అన్నా క్యాంటీన్లు మరి ఈ నెల పదిహేనవ తేదీన ప్రారంభించిన తరుణంలో BEZAWADANewsBtv ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.